మనం ఒక రోడ్డు మీద వెళ్తుంటే చిమ్మ చీకట్లో వెనకాల నుంచి ఒక వెహికల్ లైట్ వేసుకుని వస్తుంటే మనకి ఎంత ధైర్యం వస్తుంది. అలాంటి ఒక వార్త ఇప్పుడు ఆస్ట్రేలియా సంబంధించిన మొత్తం మీడియాలో తిరుగుతూ ఉంది. అదేంటంటే ఇప్పటి వరకు కూడా కోహ్లీ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని అందరినీ, ప్రతి ఒక్కరిని కూడా, గౌతమ్ గంభీర్ వరకు ప్రతి ఒక్కరిని కూడా బీభత్సంగా విమర్శలు విమర్శలు విమర్శలు, ప్రతిరోజు విమర్శలే. విని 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 మనకి ఒక గుడ్ న్యూస్, అది ఎవరి నుంచో కాదు, జస్ప్రీత్ బుమ్రా గురించి. బుమ్రా అంటే వరల్డ్ నెంబర్ 1, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. బట్ ఇప్పటి వరకు కూడా Australia media, Australia social media, Australia fans, Australia cricketers అందరూ కూడా ఇండియన్స్ని అవమానించిన, ఇండియన్ ప్లేయర్స్ని అవమానించిన రోజంటూ లేదు. మనం అదృష్టం కొద్దీ ఒకే ఒక్క టెస్ట్, ఫస్ట్ టెస్ట్ గెలిచాం, కానీ మిగతా ప్రతిరోజు మనకి ఏదో ఒక కౌంటర్స్, అలాగే మన మీద రకరకాల పదప్రయోగాలు బీభత్సంగా వస్తున్నాయి. బట్ ఫస్ట్ టైం ఆస్ట్రేలియా ప్రధాని నిన్న ఒక మాట చెప్పారు, ఆంటోనీ ఆల్బనీస్. పాప అసలు చెప్పాగా మనం ఒక చీకటి రోడ్లో వెళ్తుంటే వెనకాల లైట్ పడినట్టు, ఒక లారీ లైట్ పడింది చూసారా, అప్పుడు ధైర్యం వచ్చింది. అట్లాంటి ఒక మంచి బూస్టింగ్ వచ్చే వర్డ్ చెప్పాడు. ఆస్ట్రేలియా వాళ్ళందరినీ నిద్ర లేకుండా చేస్తున్నది ఇండియన్ ప్లేయర్, ఒకే ఒక ప్లేయర్ జస్ప్రీత్ బుమ్రా. ఆ బుమ్రా గురించి ఒక మాట అన్నారు ఆయన. బుమ్రా గురించి మేము కొన్ని మా చట్టాల్లో మార్పులు చేయబోతున్నాం. అందులో ప్రధానంగా ఒకటి, బుమ్రాకి లెఫ్ట్ హ్యాండ్ బౌలింగ్ వేయాలి, రెండు, బుమ్రా లెంత్ తగ్గించుకుని బౌలింగ్ వేయాలి. ఈ రెండు చట్టాలను కొత్తగా మేము తీసుకురాబోతున్నాం అని ఆయన సరదాగా ఆయన ఫన్గా చేసిన ఒక వ్యాఖ్య అయితే ఉందో చాలా చాలా బూస్టింగ్ ఇచ్చేది. ఎందుకంటే ఇప్పటికే ఆస్ట్రేలియన్స్ అందరూ కూడా ఎవ్రీ డే బుమ్రా బౌలింగ్ మీద వర్క్ చేస్తూ ఉన్నారు. అయినా కూడా బుమ్రా హైయెస్ట్ వికెట్ టేకర్ అయ్యాడంటే బుమ్రా ఆ విధంగా మన ఈ bgt ని మొత్తాన్ని కూడా మనం ఎంత డౌన్లో ఉన్నా బుమ్రా ఒక విధంగా అప్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి నిజంగా ఇప్పటి వరకు విన్న నెగిటివ్ వార్తలు విని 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 ఫస్ట్ టైం ఒక ప్లేయర్ మీద ఎంత పాజిటివ్, అది కూడా ఆస్ట్రేలియా ప్రధాని చేసిన వ్యాఖ్యలు అయితే నిజంగా అబ్బా మనశ్శాంతిగా ఉంది. ఇదే ఊపులో సిడ్నీ టెస్ట్ని కనుక బుమ్రా గెలిపించాడో ఇకంతే, ఆస్ట్రేలియాకి సంబంధించి మొత్తం ఆటగాళ్ళందరినీ రౌండప్ చేసి బుమ్రాను ఒక సైడ్ వేస్తారు, ఆస్ట్రేలియా టీం మొత్తాన్ని ఒక సైడ్ ఖచ్చితంగా మీడియా వేస్తుంది. సో ఏదైనా కూడా ఇంతకాలం bgt స్టార్ట్ అయిన ఈ నెలన్నర నుంచి మొత్తం విని విని చెవులన్నీ కూడా చిల్లులు పడిపోయినాయి మన గురించి. బట్ ఫస్ట్ టైం పాజిటివ్ వార్త రావడం అయితే నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. బుమ్రా అయితే సూపర్, ఆస్ట్రేలియా ప్రధాని చేసిన కామెంట్ అయితే ఇంకా సూపర్.